స్వాములంతా రెండు చేతులు గట్టిగా చప్పట్లు, రెండు చేతులు రెండు చేతులు పైకి. స్వీట్ స్వాములు కూడా మీరు కూడా రెండు చేతులు. హర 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 మహాదేవా, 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 శివ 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 సదా శివ, శివ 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 సదా శివ, శివ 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 సదా శివ, శివ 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 సదా.
ప్రజలందరికీ నమస్కారం. నా పేరు అనంతుల నరేందర్, శంభు దేవాలయానికి ఉపాధ్యక్షుడిని. నిన్నటి రోజు నుండి మా దగ్గర శ్రీ స్వయంభు శంభు లింగేశ్వర ఆలయ ఉత్సవాలు ప్రారంభమైనాయి. ఈ గుడి గత ఎనిమిది వందల సంవత్సరాల క్రితము నిర్మించడం జరిగింది. ఇట్టి గుళ్ళో అమ్మవారు దక్షిణ ముఖము అమ్మవారు ఉంటుంది. మన దక్షిణ భారతదేశంలోనే మూడో అమ్మవారు, దాదాపు దక్షిణ ముఖం ఉన్న అమ్మవారు మూడే ఉన్నాయి మన భారతదేశంలో. అందులో దుద్దెడ శివాలయంలో అమ్మవారు దక్షిణ ముఖం ఉంటుంది. ప్రజలందరూ ఏ కోరికలు కోరుకున్నా కూడా అమ్మవారు కోరికలు తీర్చే విధంగా అందరికీ కూడా మంచి జరిగినాయి. అందుకే చాలామంది కూడా రేపు జరగబోయే స్వామివారి కళ్యాణానికి దాదాపు పదివేల మంది చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వచ్చి ఇక్కడ కళ్యాణాన్ని తిలకించి మేము ఇక్కడ అన్నప్రసాదం కూడా జరుగుతుంది. అట్టి కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని విజయవంతం చేయాలని, ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి చేస్తున్నాం.
జై శ్రీరామ్. నా పేరు కంజర్ల రాజేష్, మాది వెల్గటూరు గ్రామము, దుద్దెల్లో రాజరాజేశ్వర ట్రేడర్స్ మాది. అది స్వయంభూ శంభు దేవాలయము గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. రాత్రిపూట మునులు వచ్చి కూడా ఇక్కడ స్వామివారికి అభిషేకం చేస్తారని ఒక ఆనవాయితీ ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా కానీ స్వయంభూ శంభుదేవుడు వారి యొక్క కోరికలను తీర్చే భక్తుడు ఇక్కడ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నేను రాధిక రాజేష్, మాది వెల్కటూరు గ్రామం. ఇక్కడ దుద్దల్లో మాది సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్. ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి మా బిజినెస్ ఇక్కడ రన్ రన్ అవుతుంది. ఎయిట్ ఇయర్స్ నుంచి కూడా నేను ఈ టెంపుల్కి ఎవ్రీ ఇయర్ ఈ జాతర అప్పుడు వస్తుంటాము. టెంపుల్లో అన్ని కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అన్ని బాగా జరుగుతాయి. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అయితే మాకైతే చాలా బాగా అనిపిస్తుంది. కోరిన కోరికలను నెరవేర్చే దేవుడు మన శంభుదేవుడు. జై శ్రీరామ్.
మీరు కూడా రెండు చేతులు. హర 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 మహాదేవా. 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 శివ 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 సదా శివ. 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 మహాదేవా సదా శివ. మహాదేవా సదా శివ. మహాదేవా సదా శివ. మహాదేవా సదా శివ. సదా శివ మహాదేవా. సదా శివ మహాదేవా. సదా శివ మహాదేవా. సదా శివ మహాదేవా. హర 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 మహాదేవా. హర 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 మహాదేవా. శివ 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 సదా శివ. శివ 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 సదా శివ. శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున. శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున. భ్రమరాంబ ప్రియ మనోహర. భ్రమరాంబ ప్రియ మనోహర. గంగాధర హర జటాధర. గంగాధర హర జటాధర. భోలానాథ ఉమాపతే. భోలానాథ ఉమాపతే. మహాదేవా సదా శివ. మహాదేవా సదా శివ. సదా శివ మహాదేవా. సదా శివ మహాదేవా. హర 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 మహాదేవా. శివ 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 సదా శివ.
శివ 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 సదా శివ. శంకర భగవానికి.